144 సంవత్సరాల తర్వాత ప్రయాగరాజ్లో ఇప్పుడు త్రివేణి సంగమం దగ్గర మహాకుంభమేళా జరుగుతుంది. అయితే ఈ కుంభమేళా వెళ్ళటం కోసం కొన్ని కోట్లాది మంది తరలి వెళ్తున్నారు. అయితే ఎంతో మంది సాధువులు, నాగసాధువులు, అఘోరాలు, సామాన్యులు, వేల కోట్ల ఆస్తులకు అధిపతులు, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, అసలు ఒకళ్ళేంటండి, ప్రతి ఒక్కరూ ఈ కుంభమేళాకు వెళ్ళి 3 మునకలు మునిగి ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం పొంది పునర్జన్మ లేకుండా మోక్షం పొందాలని అనుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో ఎంతో మంది వెళ్ళారు. ఇంకా అసలు ట్రాఫిక్ ఆంక్షలు కానీ అక్కడ ఉన్న పరిస్థితులను కానీ కనుక చూసినట్టయితే చాలా కష్టంగా ఉంది. దాదాపుగా వారం రోజుల పాటు అలాగే ట్రాఫిక్ లో ఇరుక్కుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా వెళ్ళాలో తెలియక, డబ్బులకు అంత బడ్జెట్ లేక కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. మిగతా కారణాల వల్ల కూడా కొంతమంది ఉన్నారు. మరి కుంభమేళాకి వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి? ఏదైనా రోజు కానీ, ముఖ్యంగా శనివారం కానీ, సోమవారం కానీ, ఆదివారం కానీ, ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు ఈ కింద ఇప్పుడు మనం చూస్తున్న ఈ శ్లోకాల్ని స్నానం చేస్తున్న సమయంలో నెత్తిన నీళ్లు 2 దోసలతో నీళ్లు తీసుకుని ఆ నీళ్లను నెత్తి మీద వేసుకుంటూ త్రివేణీం మాధవం సోమం భరద్వాజంచ వాసుకీం వందే క్షవయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం ఈ యొక్క మంత్రాన్ని చూస్తూ చదవటం కానీ, లేకపోతే కొంచెం కంఠస్థం చేసుకోవడం కానీ, లేదంటే వినడం కానీ, లేదంటే చిన్న పిల్లలు కనుక ఉన్నట్టయితే శ్రీ తీర్థరాజ ప్రయాగకి జై ఈ మాట అయినా ఒక్క 5 సార్లు లేదా 11 సార్లు కనుక అనుకుంటూ నీళ్ళని చేతిలో ఉంచుకుని, దోసిట్లో ఉంచుకుని ఈ యొక్క మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని ఒక 3 సార్లు చదువుకుని నెత్తిన నీళ్లు చల్లుకున్నట్టయితే కుంభమేళాకి వెళ్ళకపోయినప్పటికీ కూడా ఆ శివానుగ్రహం దక్కడంతో పాటుగా త్రివేణి సంగమంలో మనం స్నానం ఆచరించినంత ఒక గొప్ప ఫలితం దక్కుతుంది. ఎందుకనంటే మన పురాణాలన్నీ కూడా మనకి ఏదో ఒక రకంగా మనస వాచ కర్మణ మనస్ఫూర్తిగా ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ శ్లోకాన్ని ఖచ్చితంగా మీ కుటుంబంలో ప్రతి ఒక్కరు కనీసం 3 సార్లు, కనీసం ఒక్కసారి, లేదా ఎవరైనా చెప్తుంటే వినడం కానీ చేసినట్టయితే చాలా మంచి జరుగుతుంది.